హైదరాబాద్ పేరు వింటేనే కబ్జాదారులు హడలెత్తిపోతున్నారు ఎన్ కన్వెన్షన్ కూల్చివేత్తతో తమ పరిస్థితి ఏంటి అనే సందేహంలో కొట్టుమిట్టాడుతున్నారు బడాబాబులు ఇరిగేషన్ అధికారులతో టచ్ లోకి వెళ్లి లిస్టులో తమ పేరు ఉందేమో అని ఆరా తీస్తున్నారు ఇక మరికొందరైతే లాయర్ల చుట్టూ ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు నగరంలో చెరువులను చెరపట్టిన వారి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి హైడ్రా బుల్డోజర్ ఎక్కడ తమ నిర్మాణాల పైకి వస్తుందోనని తెగ కంగారు పడుతున్నారు చెరువులు కుంటల్ని ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారు ఎంతవారైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదని ప్రభుత్వం తేల్చి చెప్పడంతో తమ ఫామ్ హౌజ్లు గెస్ట్ హౌజ్లు హోటల్స్ ఎక్కడ నేలమట్టమవుతాయోనని టెన్షన్ పడుతున్నారు కబ్జా రాయలు రాజకీయ నాయకుల అండదండలు అధికారుల సహకారంతో నగరంలో వందల చెరువులు కబ్జాకు గురయ్యాయి ఇందులో పొలిటికల్ లీడర్స్ వ్యాపారవేత్తలే ఎక్కువగా ఉన్నారు గతంలో లేక్ సిటీగా పేరున్న హైదరాబాద్ ప్రస్తుతం లేక్ లెస్ సిటీగా మారిపోయే పరిస్థితికి చేరుకుంది కొన్ని చెరువులైతే దాదాపు ఎనభై శాతం తొంభై శాతానికి పైగా ఆక్రమణలకు గురయ్యాయి ఇక్కడ ఉండేదిలే అనుకునేలా కబ్జా కూరల్లో చిక్కుకున్నాయి చెరువులు ఫలితంగా వరద వెళ్లే దారి లేక చిన్నపాటి వర్షానికే హైదరాబాద్ అతలాకుతలమవుతోంది నగరంలోని చెరువులను కబ్జా కోరల నుంచి విముక్తి కల్పించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా మంచి దూకుడు మీదుంది కమిషనర్ గా రంగనాథ ఛార్జి తీసుకున్న దగ్గర నుంచి చెరువు కబ్జాదారులకు నిద్ర లేకుండా చేస్తున్నారు హైడ్రా ఏర్పాటై చర్యలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని అక్రమ నిర్మాణాలు కూల్చేశారు ఎంతమేర లేక్ ల్యాండ్ ని కాపాడగలిగారు అనే పురోగతిపై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది ఇప్పటి వరకు పద్దెనిమిది చోట్ల నూట అరవై ఆరు ప్రాపర్టీలను కూల్చి దాదాపు నలభై నాలుగు ఎకరాల భూమిని కాపాడినట్టు తెలిపారు హైదరాబాద్ ఎన్కన్వెన్షన్ మాజీ కేంద్ర మంత్రి పల్లం రాజు సోదరుడి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావేరీ సీర్స్ యజమాని ఫామ్ హౌస్ ప్రో కబడ్డీ యజమాని అనుపమ ఫామ్ హౌస్ కూల్చివేసినట్టు పేర్కొన్నారు ఎంఐఎంకు సంబంధించిన ఎమ్మెల్యే కార్పొరేటర్ భవనాలను కూడా నేలమట్టం చేశారు పెరిగింది కూలగొట్టాల్సిన లిస్టు పెరిగింది అందులో వీఐపీల లిస్టు కూడా పెద్దదిగానే ఉందని చెప్తున్నారు హైడ్రా సిబ్బంది ముఖ్యంగా లింగంపల్లి జోన్ రాజేంద్రనగర్ జోన్లో పెద్ద సంఖ్యలో కూల్చివేతలపై ఫిర్యాదులు అందాయి అదే సమయంలో చెరువుల పరిధిలో నిర్మాణాలు చేపట్టిన వారు కోర్టు మెట్లెక్కి ఎందుకు సిద్ధమవుతున్నారు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు చేస్తున్నారని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారని భావిస్తున్నారు అయితే ఎవరు కోర్టు మెట్లెక్కినా తమ వాదనల్ని గట్టిగా వినిపించాలని చూస్తోంది హైడ్రా లీగల్ టీం త్వరలోనే బుద్దాభవన్ భవన్లో హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయనున్నారు అనంతరం అన్ని జోన్ల వారీగా ఒక హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుంది భూ కబ్జాదారులతో పాటు చెరువు పరిధిలో అనుమతులు ఇచ్చిన అధికారులపై హైడ్రా భావిస్తోంది హైడ్రా అక్రమ కట్టడాల్ని కూల్చివేయటంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది స్పాట్ కు వెళ్లే వరకు ఎక్కడికి వెళ్తున్నారు అనే దానిపై గోప్యత పాటిస్తున్నారు సిబ్బందికి కూడా తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు ముఖ్యంగా స్పాట్ కు వెళ్లాక హైడ్రా బోస్తో సహా అందరి ఫోన్లు మూగబోతున్నాయి ప్రజల నుంచి కూడా హైడ్రాకు మద్దతు లభిస్తుండటం ప్రభుత్వానికి కలిసొచ్చే అంశమని చెప్పాలి కూడా కూలగొట్టాలంటున్నారు ప్రతిపక్ష నేతలు కూడా స్వాగతిస్తున్న నలభై ఏళ్ల నుంచి ఉంటున్న గుడుల్ని శ్మశాన వాటికలకు కూడా నోటీసులు ఇవ్వటం ఏంటనే ప్రశ్న వినిపిస్తోంది చెరువుల పరిధిలో ఏర్పాటైన అపార్ట్మెంట్లలో నివాసం ఉంటున్న ప్రజలకు ఎలాంటి భరోసా ఇస్తారని ప్రశ్నిస్తున్నారు పుణ్యానికి కూడా కట్టుకోలేదు చాలామంది ఎవరో వచ్చి అమ్మి నిరుపేదలు కొనుక్కున్నారు మరి అలా పరిస్థితి ఏంటి మా దగ్గర ఒక చెరువు ఉంటుంది దాని పేరే రాజీవ్ గాంధీ అని పేరు ఉంది గతంలో మీ నాయకుని పేరు పెట్టారు మరి ఇప్పుడు ఇప్పుడు చూస్తే కొంతమంది చెరువులో ఉన్నట్టుగా రికార్డు ఉంది దాని పరిస్థితి ఏంటి ఆ నిరుపేదల పరిస్థితి అదేవిధంగా ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు చాలా కష్టపడి వాళ్ళ ఉద్యోగంలో పైసలు లేక లోన్లలో పోయి వాళ్ళు కొనుక్కుంటారు కొనుక్కున్నప్పుడు వాళ్ళు పేపర్లు చూస్తారు యాక్చువల్గా మున్సిపల్ పర్మిషన్ ఉందా హెచ్ఎంబిఏ పర్మిషన్ ఉందా అన్ని చూసే కొనుక్కుంటారు మరి మీరు వచ్చేసి అది చెరులా ఉందని చెప్పి ఇమీడియట్ గా డిమాలిషన్ చేస్తారు డిమాలిషన్ చేశారు మరి ఇప్పుడు కొనుక్కున్నటువంటి పరిస్థితి ఏంటి అమ్మిన డబ్బులు ఇప్పిస్తారా మరి ఇచ్చినటువంటి పర్మిషన్ ఇచ్చినటువంటి కమిషన్ కానీ హెచ్ఎంబిఏ కమిషన్ కానీ అదేవిధంగా మున్సిపల్ కమిషన్ సస్పెండ్ చేస్తారు దాని బదులు ఎవరైతే బాధితులు ఉన్నారో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ అదేవిధంగా ఎవరైతే మున్సిపల్ అధికారులు ఉన్నారో టౌన్ ప్లానింగ్ అధికారులే కానీ ప్రభుత్వం హైడ్రాకు మరింత స్వేచ్ఛనివ్వనుండటంతో కబ్జాదారులకు చెక్ పెట్టేందుకు బుల్డోజర్లు సిద్ధమవుతున్నాయి